ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు నెల ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం, చేయాల్సిన కార్యక్రమాలలో అభివృద్ధిగా ఉండాల్సిన యోగం ఉంది. మరి వీళ్ళకి ఈ నెలలో అద్భుతమైన ఒక ఇల్లు కట్టుకోవటం, ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉండి ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారా, తప్పకుండా వీళ్ళకి ఒక సొంత ఇల్లు రావాల్సిన ప్రాప్తి యోగం అనేది వీళ్ళ జాతకంలో రాబోతుంది. మరి శుభ కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆస్తుల్లో కొన్ని మార్పులు కొన్ని జరుగుతాయి. కొన్ని కొనుగోళ్లు కానీ కొన్ని మార్పులు కానీ జరగబోతున్నాయి. మరి ప్రేమ ప్రేమ విశేషాలలో చాలా వరకు విజయంగా కనబడుతుంది. మరి భూమి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, భూమిలో ఉండవలసిన కొన్ని సమస్యలు కానీ కొంత విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ తల్లిదండ్రులని ఆరోగ్యం మీరు చాలా వరకు జాగ్రత్త పడాలి, జాగ్రత్త చూసుకోవాలి. దానివల్ల మీరు కొంచెం లేట్ చేసి మీరు అశ్రద్ధగా పాటించినట్టుకైతే వాళ్ళు మీకు దూరం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే విద్యారంగంలో చూసుకుంటే కొంచెం శ్రద్ధ కొంచెం చాలా అవసరం. మరి మీకు విద్యారంగంలో కొన్ని జ్ఞాపక శక్తి బాగా పెరగాలంటే గురు బలం అనేది మీకు పెరగాలి. గురు బలం పెరగాలంటే దక్షిణామూర్తిని మీరు పూజాబలం చేయాలి, దక్షిణామూర్తిని ఆరాధించాలి. ఆ దక్షిణామూర్తిని గురించి మీరు యజ్ఞం అనేది మీరు చేసుకోవాలి, ఇంట్లో పూజాబలం పెట్టుకోవాలి. ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీకు గురుబలం పెరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలలో అభివృద్ధిగా అవుతాయి. కాబట్టి మీరు స్టార్ మార్కెట్లో కానీ బెట్టింగ్ రంగంలో కానీ మీరు చాలా వరకు నష్టపోయే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొంతమంది కొంతమంది మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని అధోగతి చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఎదుటివాడికి చెప్పి చేయొద్దండి. ఏ పనైనా కానీ అయిన తర్వాతే చెప్పుకోవాలి. కాక ముందు మీరు ముందు ముందే మీరు చెప్పారనుకోండి, దాంట్లో ఇరక్కపోతారు. దానివల్ల ఎన్నో సమస్యలు కొన్ని రాబోతాయి. మనశ్శాంతి లేకోకుండా ఉంటుంది, మానసికంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. సికాకుల వల్ల మీరు ఎంతో వరకు నష్టపోవాల్సిన యోగం కూడా కనబడుతుంది. కాబట్టి బంధువులపై కొన్ని సమస్యలు, పై అధికారులతో ఇంకా పై పై సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి సంతాన విషయంలో కొంచెం ఆలస్యంగా కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. కాబట్టి మీకు ధనప్రాప్తి యోగం అనేది భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి మీకు విదేశాల ప్రయాణాలు చాలా వరకు ఉన్నాయి. ఏ కార్యక్రమైనా ఏ పనైనా ఏ పనైనా కూడా మీరు ముందు ముందే మీ పనులు మీ కార్యక్రమాలు ఎవరికి చెప్పి చేయరు. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయరు. కాబట్టి మీ మీద నరఘోష ఎక్కువగా ఉంది. మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద, మీ చదువుల మీద, మీరు చేసే పనుల మీద లేనిపోయిన కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి దానికి కొంత పరిష్కారం అనేది చూడాలంటే మీ పేరులో జాతక బలాన్ని బట్టి ఎలా ఉంది, ఏమి నడుస్తుంది, ఏమి నడవబోతుంది అనేది చూసి చెప్పాలి. కాబట్టి మరి మీకు క్రత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి తొందరపాటు మీకు వద్దు, నిదానమే ప్రధానము. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు పడ్డారు మీరు, ఎన్నెన్నో సమస్యలతో మీరు ఎరకబోయి బంధువు బంధువు మిత్రులతో మీరు సికాకులు పడి చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యలు తెచ్చుకొని దానివల్ల ఇళ్ళు పక్కకు పోయి భూములు పక్కకు పోయి సమస్యలు మీరు లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని స్నేహితుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురైపోయి చాలా వరకు అధోగతి పాలవుతున్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్లయితే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మొత్తం జాతక చక్రం వేసేసి మీ టైం ఎలా ఉందో అనేది మేము చూసి పరిష్కరించి మీ పేరు బలాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుందో అనేది మొత్తం పరిష్కరించి అంజనం వేసి చూసి చెప్పగలుగుతాం.
ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీరు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.